కూటమి ప్రభుత్వంలో కొద్దిమంది టీడీపీ నాయకులు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు, nara lokesh గారిని రానున్న రోజుల్లో సీఎం హోదాలో కూర్చోబెట్టొచ్చు అనే ప్లాన్స్ వేస్తున్నారంటే ఇది ఎంతవరకు నిజం?
2029లో ఎలక్షన్ రాబోతున్నాయి అనుకుంటా. అప్పటి వరకు అయితే నారా చంద్రబాబు నాయుడు గారి సీఎం. సో అప్పుడు ఆయన ఏజ్ పరంగా ఆయన కాకుండా మళ్ళీ ఎవరు చేతుల్లో పార్టీ ఇవ్వాలనేది అప్పుడు డిసైడ్ చేస్తారు. సో ఇప్పుడు వచ్చే వార్తలు అయితే అన్నీ ఓన్లీ సోషల్ మీడియా వార్తలే.
అంటే ఎంపీలు మినిస్టర్లు కూడా మాట్లాడుతున్నాడు తెలుస్తుంది.
చెప్పేటోళ్ళు ఇప్పుడు నేను అభిమాని, nara lokesh మంచి పని చేస్తుండు, నా అభిప్రాయం నేను ఇస్తున్నా అంతే. అంత మాత్రాన రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన పదవి ఎక్కడ కదా
అదే ఈయన తర్వాత అంటే ఒకవేళ
చెప్పలేము. అప్పుడు రేస్లో ఎంతమంది ఉంటే అంతమంది. ఇప్పుడు 10 మంది 20 మంది చెప్తే కదా కాదు కదా. ఇప్పుడు నాయకులు అనుకుంటే కాదు, ఓట్లు వేసే పబ్లిక్ కదా, పబ్లిక్ డిసైడ్ చేయాలి పబ్లిక్ ఒపీనియన్ ఏందనేది. ఇప్పుడు 150 మంది ఎమ్మెల్యేలు అనుకుంటే కూడా కాదు కదా, ఎందుకంటే 150 మంది ఎమ్మెల్యేలు అనుకున్నాక కూడా పబ్లిక్ యాక్సెప్ట్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు కదా. అది
చూస్తే nara lokesh గారికి ఒకవేళ మీరు అన్నట్టు సీఎం హోదా ఇస్తే pawan kalyan గారి పరిస్థితి ఏంటి? మరి ఆయన ఫ్యాన్స్ కానీ ఆయనకున్న ఎమ్మెల్యేలు కానీ ఊరుకునే అవకాశం ఉందా కూటమి ప్రభుత్వం ఇలాగే కలిసి ఉంటే?
కూటమి కలిసి ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ఎట్లయితే pawan kalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చారో అప్పుడు కూడా ఏదో ఒక కీలక పదవి ఇస్తారు.
nara lokesh గారు సీఎం అవుతే
అవుతే
అంటే pawan kalyan గారు ఇంక డిప్యూటీ సీఎంకే.
అప్పుడు డిపెండ్ అమ్మా, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేసారు అనే దాని మీద కూడా పట్టు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అలయన్స్లో టీడీపీ ఓన్లీ 90 సీట్లు 100 సీట్లు పోటీ చేసింది, 60 సీట్లు వీళ్ళు పోటీ చేశారనుకోండి, 60లో వీళ్ళు 50 గెలిచారు, మనం 100లో 70-80 గెలిచినాం అనుకోండి. నెక్ టు నెక్ ఉన్నప్పుడు ట్రాన్సాక్షన్స్ కొద్దిగా వేరే ఉంటాయి.
Okay.
Depends on public depend also.
రీసెంట్గా nara lokesh గారు ఒక మీటింగ్లో చెప్పారు, రెడ్ బుక్ వల్లే కొడాలి నాని గారికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, అలాగే మరో వ్యక్తి ఏమో బాత్రూంలో జారిపడ్డారు, దీని అన్నట్లు కూడా రెడ్ బుక్ కారణం అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
చెప్పాను కదా ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా, ఇంకా రెడ్ బుక్ మనం ఓపెన్ చేసి దాని పని దాన్ని స్టార్టే చేయలేదు, అప్పుడే జనాలకు భయం వేస్తుంది. జనాలంటే ఎవరు? వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వైసీపీ మాజీ మంత్రులు కావచ్చు, వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వైసీపీ మాజీ ముఖ్యమంత్రి కావచ్చు. ఎందుకంటే తప్పు చేసినోడే భయపడతాడు అబ్బా, నిజాయితీగా ఉన్నోడు ఏ తప్పు చేయనోడు ఎందుకు భయపడతాడు? ఏమంటాడు, సరే నా మీద కేసు బుక్ చేసినా కానీ నేను చట్టపరంగా చూసుకుంటా అంటాడు. వీళ్ళు ఏదో ఒకటి తప్పు చేసిరు కాబట్టి అదే టెన్షన్లా సిగరెట్లు తాగి మందు తాగి ఆరోగ్యం చెడగొట్టుకొని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు. ఏదో ఒకటి తప్పు చేసే ఉంటారు కదా, తప్పు చేయకపోతే వాళ్ళు ఎందుకు ఓడిపోతారు చెప్పు? పబ్లిక్ ఎందుకు ఓడగొట్టుకుంటుంది?
nara lokesh గారు ఎవ్వరూ చేయలేనంత విధంగా మంగళగిరిని డెవలప్ చేస్తానని కూడా మాట్లాడుతున్నారు, దానికోసం ఏమంటారు?
మంగళగిరి nara lokesh గారు పోయినసారి 2024లోనే ఓడిపోయినప్పుడే, సారీ 2019లో ఓడిపోయినప్పటి నుంచి ఆయన వర్క్ స్టార్ట్ చేశాడు, గ్రౌండ్ వర్క్ నా మంగళగిరిలో. ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉందో, ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నాయో, ఎక్కడ స్కూల్ ఫెసిలిటీస్ ఎక్కడ బాగాలేవో అంతా ఆయన ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసుకొని అప్పుడు ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా చాలా పనులు చేయించాడు సొంతంగా.
ఇప్పుడు పవర్లో వచ్చినాక కూడా పార్టీ పరంగా ఎట్లయితే ఎమ్మెల్యే ఫండ్స్ వస్తాయో దాని పరంగా పనులు జరుగుతున్నాయి మంగళగిరిలో ఆల్రెడీ.
ఇప్పుడు nara lokesh గారు అన్నమాట ప్రతి మాట నిలబెట్టుకుంటున్నారన్న?
ప్రతి మాట అంటే అన్ని టైం పడుతుంది చెప్పినా కదా. ఇప్పుడు 6 గ్యారంటీసే ఇంకా మనకి కంప్లీట్ కాలేదు.
అవును.
సో nara lokesh గారు కూడా మంగళగిరికి ఒక స్మార్ట్ సిటీ చేద్దామని అనుకున్నారు హైదరాబాద్ లెక్క. సో దాన్ని టైం పడుతుంది, కానీ గ్రౌండ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది
స్వచ్ఛ భారత్లో ముందుంటుందా ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి అన్నారు. సారీ, ఆంధ్రప్రదేశ్ కదా, ఆల్ ఓవర్ ఇండియాలో
అంటున్నారు. కానీ ఇప్పుడు ఫస్ట్ అయితే ఇందోర్ ఉండే, మన ప్రయత్నం మనం చేస్తున్నాము, ఆ అవార్డు తెచ్చుకోవాలని ప్రయత్నం. అది nara lokesh అనుకుంటే కాదు కదా, ప్రజలు కూడా అనుకోవాలి కదా. అరే నేను ఉన్న ఏరియా, నేను ఉంటున్న సిటీ, నేను ఉంటున్న జిల్లా, భారతదేశంలోనే దీనికి పేరు రావాలంటే మనం కూడా దాన్ని స్వచ్ఛతంగా పెట్టుకోవాలి కదా. ఇప్పుడు నేను చెత్త పడేసుకుంటూ పోతే ఎంతసార్లని మున్సిపల్ వాళ్ళు క్లీన్ చేసుకుంటూ పోతారు? వాళ్ళు సర్వే చేసేటోళ్ళు చెప్పిరారు కదా ఏ టైంలో సర్వే చేస్తారు అనేది, అది కూడా ఇంపార్టెంట్.
అన్న అదొకటి రీసెంట్గా ఇప్పుడు nara lokesh గారు ఏవైతే మొన్న ఒక శంకుస్థాపనలో ఆయన మాట్లాడారో ఈ మాటలు అవ్వచ్చు, ఈ రోజు ఆయన ఇల్లు పట్టాలు కూడా అందించారు ఈ మాటలు అవ్వచ్చు, వీటి అన్నిటి మీద కూడా చాలా మంది వ్యక్తులు దీని మీద మళ్ళీ ఒక డిబేట్ పెట్టి nara lokesh గారిని కేవలం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా మంచిదని కూడా మాట్లాడుతున్నారు. దీనికోసం ఏమంటారు?
అదుపులో అంటే ఆయన ఏం బూతులు మాట్లాడలేదు కదా, లంగ మాటలు అయితే మాట్లాడలే, ఆడవాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడలే, ఎవరి కుటుంబాన్ని టార్గెట్ చేయలేదు కదా. ఆయన ఏమన్నారు, పోయిన ప్రభుత్వంలో వాళ్ళు చేయలేని హామీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు అంత ఫుల్ మెజారిటీ ఇచ్చినాక కూడా వాళ్ళు చేయలేకపోయారు. అప్పుడు మళ్ళీ స్టేట్కి ఇన్ని అప్పులు కూడా లేకుండే, స్టేట్కి చాలా తక్కువ అప్పులు ఉండే అప్పుడు. తక్కువ అప్పులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేయలేదు. ఇప్పుడు సుమారుగా 11 లక్షలు, 12 లక్షలు, 15 లక్షలు ఎన్ని కోట్ల అప్పులు ఉన్నాయో ఎవరికి తెలియదు. అన్ని అప్పులు ఉన్నాక కూడా వీళ్ళు ఏదో ఒక స్కీమ్స్ అయితే చేస్తున్నారు కదా. ఇల్లు పట్టాలు అందించారు. ఎందుకు ఇదే ఇల్లులు 2019 కన్నా ముందు టీడీపీ గవర్నమెంట్ పవర్లు ఉన్నప్పుడే 80% వర్క్స్ అయిపోయినాయి. కనీసం డోర్లు వేపియలేకపోయారు వైసీపీ వాళ్ళు 5 ఇయర్స్లో. డోర్లు, మెయిన్ కనెక్షన్లు, వాటర్ కనెక్షన్లు ఇవ్వలేదని అట్లనే ఇల్లులు పెండింగ్ పడిపోయినాయి. టీడీపీ గవర్నమెంట్ రాగానే ఆ ప్రాజెక్ట్ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ నమ్మకం వచ్చింది. ఏమని, మనం పని కంప్లీట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎట్లయినా మన డబ్బులు మనకి ఇస్తారు, మనం తొందరగా పని చేసి ఫ్లాట్స్ అనేది గవర్నమెంట్కి అందియాలని వాళ్ళు పని స్టార్ట్ చేసిర్రు. టీడీపీ ఎప్పుడైతే పవర్లు వచ్చిందో విత్ ఇన్ నాకు తెలిసి 1 వీక్లో పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్ ఓవర్ జరుగుతున్నాయి పబ్లిక్కి. ఇది స్టేట్లో సెంట్రల్ స్కీమ్ కదా ఇది ఇల్లులు ఇచ్చేది.
చూస్తే ఓవరాల్గా nara lokesh గారి కోసం ఇప్పుడు కూడా అంటే ఆయన గెలిచిన తర్వాత కూడా ఆయన మీద విమర్శలు ఇంకా తగ్గలేదు, దీనికోసం ఏమంటారు?
ఇప్పుడు విమర్శలు అంటే పనిచేసేటోని మీదనే వస్తాయి అబ్బా, ఏం పని చేయనివాడు దద్దమ్మలిక ఇంట్లో వండుకునేటోని మీద వస్తాయా చెప్పు. ఆయన ఏదో ఒకటి చేస్తుండు కాబట్టి వేరే వాళ్ళకి దానివల్ల ఇంపాక్ట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఆయన తిరుగుతుండు కాబట్టి ఆపోజిషన్ లీడర్ సక్సెస్ కాలేకపోతుంది కదా. ఆయన గెలిచిండు, గెలిచినాక పనులు చేస్తుండు. సో అప్పుడు ఏమవుతుంది ఆపోజిషన్కి, అరే ఈయన ఇన్ని పనులు చేస్తే నెక్స్ట్ టైం కూడా ఈయనే గెలుస్తాడు కదా.
అలాంటప్పుడు విమర్శలు వేస్తారు. అందుకనే
nara lokesh గారు ప్రజలను భయపెడుతున్నారు. మీరు ఎవరైనా సరే ఎదురు మాట్లాడితే వాళ్ళకి రెడ్ బుక్ లో వాళ్ళకు కూడా ఒక స్థానం ఉంటుందని ఆయన చెప్పారని కూడా మాట్లాడుతున్నారు.
ప్రజలకు ఎందుకు వేస్తారు అబ్బా? మనకు ఓట్లేసిందే ప్రజలు కదా. ప్రజలు ఏమైనా మన దగ్గర డబ్బులు దోచేసిరా, మన దగ్గర స్కాములు దొబ్బేసిరా, లేకుంటే ప్రజలు ఏమైనా భూమి బీరు తయారు చేసి అమ్ముతుర్రా? వాళ్ళు కష్టాల్లో ఉంటారు పాపం. వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ ఉద్యోగమో వాళ్ళ వ్యాపారమో ఏదో ఒకటి చేసుకొని సాయంత్రం అయితే మూడు పూటలు అన్నం తిని బతికేటోళ్ళు వాళ్ళు. వాళ్ళకేమైనా ఉంటాయి. ఇప్పుడు ఏరియాలో రోడ్ బాగాలేదనుకో, కోపం వచ్చినప్పుడు వీడియో పెడతా, అలాంటప్పుడు వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకుంటాం మనం? సరే, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని తీసుకొని మనం ఎంతైతే అంత బెటర్ సర్వీస్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూడా ఇంకా అక్రమ పరిపాలన నడుస్తుందన్న ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి పరిపాలన.
అక్రమం ఏముంది, అంత క్లియర్ ట్రాన్స్పరెంట్ ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే డిజిటలైజేషన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి వాట్సాప్ గవర్నెన్స్ ఇచ్చారో, ఇప్పుడు నేనే ఎమ్మెల్యే టీడీపీ, నేను అవినీతి చేస్తున్నా అంటే ఒక వీడియో తీసి పెట్టొచ్చు వాట్సాప్లను. ఇంకోటి అది సేఫ్ అండ్ సెక్యూర్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నారు, దాంట్లో పంపించే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఎంక్రిప్టెడ్, అంటే ఎవరు పంపించారు, ఎక్కడి నుంచి పంపించారు అనేది బయట ఎవరికి లీక్ కాదు. అది only CM chamber table plus operate చేసే వాళ్ళకే తెలుస్తుంది. అలాంటప్పుడు సేఫ్ అండ్ సెక్యూర్ అది. సో ప్రజలకు అదే చెప్తున్నా, వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కాబట్టి దాన్ని వాడండి. సోషల్ మీడియా కూడా వాడండి, ట్విట్టర్ వాడండి. nara lokesh గారు చూడండి, ట్విట్టర్లో ఏ ట్వీట్ పెట్టినా విత్ ఇన్ 3 to 4 అవర్స్లో దానికి రిప్లై ఇస్తున్నారు, ఏ చిన్న ఇష్యూ ఉన్నా కానీ.
అవును.
అలాంటప్పుడు మనం వాడుకోవాలి. కానీ ప్రతిదీ పనికి రాకుండా పెట్టొద్దు. ఏదైతే హైలీ ఇంపార్టెంట్ దాన్ని పెట్టి రిజాల్వ్ చేయించుకొని ప్రయత్నం చేయాలి మనం.